నరేంద్ర మోదీ గారు రెండు రోజుల పర్యటన కోసం జపాన్ వెళ్లారు. నిన్న ఈ రోజు ఆయన పర్యటించారు. దాదాపు పదమూడు ఒప్పందాలు అయితే జరిగాయి. అందులో చంద్రయాన్ ఫైవ్ కూడా ఉంది. దాని మీద కూడా ఇద్దరు ప్రధానులు సంతకం చేశారు. దీంతో పాటు సెమీ కండక్టర్లు, ఫార్మాస్యూటికల్, ఏఐ, అలాగే బుల్లెట్ ట్రైన్స్, ఇలా పదమూడు ఒప్పందాలు అయితే జరిగాయి. పది సంవత్సరాల కాలంలో జపాన్ ఆరు లక్షల కోట్ల రూపాయల్ని భారత్లో పెట్టుబడి పెట్టడానికి ఈ ఒప్పందాలు అయితే దోహదం చేశాయి. ఆయన సెండై నగరంలోని ఇప్పుడు బుల్లెట్ ట్రైన్ తయారవుతుంది కదా, ఈ టెన్ సిరీస్ తయారవుతుందా, అక్కడికి కూడా వెళ్ళారు. అక్కడ మన భారతీయ పైలట్లు అక్కడ తర్ఫీద్ అంటే శిక్షణ పొందుతున్నారు, వాళ్ళతో కూడా ముచ్చటించారు. ఇప్పుడు అక్కడ నుంచి చైనా అయితే వెళ్తున్నారు. తియాంగ్జన్ వెళ్ళి అక్కడ రేపు ఎల్లుండు ఎస్సీఓ సమ్మిట్లు అయితే పాల్గొంటారు. ఇప్పటికే ఈ ఎస్సీఓ సమ్మిట్ కోసం ప్రపంచమంతా ఎదురు చూస్తుంది. ఎందుకంటే మీకు తెలిసిందే, ట్రంప్ ఆంక్షలు విధించిన తర్వాత పుతిన్, మోదీ, జిన్పింగ్ లాంటి బలమైనటువంటి నేతలు అక్కడ ఒకే దగ్గర సమావేశం అవ్వడం, అలాగే మరికొంతమంది ఇరవై దేశాధినేతలు కూడా పాల్గొనడం వల్ల ఇప్పుడు దీనికి చాలా ప్రాధాన్యత ఏర్పడింది. పైగా భారత్ చైనా ఒక్కటవ్వడం, కొంచెం దగ్గర అవ్వడం, అమెరికా ఇప్పుడు భారత్ని దూరం పెట్టుకోవడం, ఇవన్నీ కూడా ఈ యొక్క సమ్మిట్కి ప్రాధాన్యత ఏర్పడింది. అందుకే ఇప్పుడు దీనికోసం ప్రపంచమంతా కూడా ఎదురు చూస్తుంది.